అమ్మ అందరూ నా వెనక ఉండండి, ప్రార్థన చేసుకుంటాము. దేవుడు కృప చూపించినట్లుగా, ప్రయాసలో సహాయం చేయనట్లుగా ఈ సమయంలో ప్రార్థన చేసుకుని బయలుదేరుతాం. పరిశుద్ధుడైన దేవ, పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. దేవా, బయలుదేరి వెళ్తున్నాం. సువార్తలు సహాయపడి ఎవరికి కరపత్రిక అందుతుందో ఎన్నోసార్లు వాళ్ళు తీసుకుని ఉంటారు. రక్షణ కార్యం జరిగించండి. ఈ సమయంలో మీరే తోడుగా ఉండమని, మాకు కార్యం జరిగించి కృప చూపించమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పాటలు అదేది కొంచెం
Hello, Rio Rio Ria Rio Rio Rio.
నువ్వు కూర్చో, లోపల కూర్చో. పద, ఫోన్ చేయండి. ఇదిగో పదనా, చిన్నగా వెళ్ళు. పద.
ప్రేమతో యేసు
చిన్నగా చిన్నగా.
పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, రక్షణను ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. పాపమెరుగని ప్రభుని కొరకు పాపముగను చేయబడెను, పాపమెరుగని ప్రభుని కొరకు పాపముగను చేయబడెను, శాపగ్రాహి అయే సిలువలో, పాపగ్రాహి అయే సిలువలో పరుగిడి రమ్ము, పాపగ్రాహి అయే సిలువలో, పాపగ్రాహి అయే సిలువలో పరుగిడి రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. ముండ్ల కిరీటమును ధరించి ముఖము పైన వేయబడే, ముళ్ళ కిరీటమును ధరించి ముఖము పైన వేయబడే, సిలువలో ప్రాణమిడనేసు సిలువలో పరుగిడి రమ్ము, ప్రాణమిడనేసు సిలువలో, ప్రాణమిడనేసు సిలువలో పరుగిడి రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమ.
ఇటు నాన్న, ఇటు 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 సైడ్కి వెళ్దాం, సైడ్కి పోతా. అక్కడ చక్కగా పోని, అక్కడ పెట్టు.
సిలువలోని కైదాపిగొని కలుషాని క్షమకై ప్రార్థించే, సిలువలోని కైదాపిగొని కలుషమునకై ప్రార్థించే, సహించ ప్రాణమిడే నీ కొరకై, సహించే ప్రాణమిడే నీ కొరకై పరుగిడి రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము.
ఆపు నాన్న ఇక్కడ.
ప్రియమైన ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో
సాయంకాల సమయంలో.
యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట ఈ సాయంకాలమున మేమందరం ఇక్కడ చేరి కొన్ని మాటలను మీకు తెలియచేయటకు వచ్చాం. ప్రేమతో యేసు ప్రభువారు పిలుస్తా ఉన్నాడు. ఏమని పిలుస్తా ఉన్నాడు? ఎలా పిలుస్తూ ఉన్నారు అంటే ప్రేమతో పిలుస్తున్నాడు. ఈ లోకములో మనల్ని ప్రేమించేవారు ఎవరు? ఎవరు మనల్ని ప్రేమిస్తారు అంటే ఏమైనా ఉంటేనే మనల్ని ప్రేమిస్తారు. మన దగ్గర ఏమైనా ఉంటేనే ఏమైనా ప్రేమించడానికి ఒక మార్గం ఉంటుంది. కానీ ఏమీ లేకపోయినా దేవుడు మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. ఏమీ లేకపోయినా దేవుడు నిన్ను నన్ను అపరిమితంగా ప్రేమిస్తూ, ఎలా ప్రేమిస్తున్నాడు ఆయన? బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించనంటూ ఉన్నాడు. ఎంతో ప్రేమించాడండి. ఆ ప్రేమించాడు కాబట్టే ఈ లోకాన్ని ఆయన ఎంతో సుందరముగాను మనకు ఆహారమును, బుద్ధిని, జ్ఞానమును, సమస్తమును, నీటిని అన్నీ ఇస్తూ వచ్చి ఉచితంగా ఇచ్చాడు అన్ని. అంత మాత్రమే కాదు, ఉచితంగా యేసు ప్రభువారు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఏమీ లేకపోయినా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఏమీ లేకపోయినా నిన్ను ప్రేమిస్తున్న దేవాదేవుణ్ణి నీవు నేను ఏమి చేస్తున్నాం? ఎలా చూస్తున్నాం? ఎలా అర్థం చేసుకుంటున్నాం? యేసు ప్రభువారి గురించి ఈ దినాన నీకు ఒక విషయం చెప్పాలని భావిస్తా ఉన్నాం. ఆయన మనిషిని ప్రేమించాడు అంటే ప్రేమ అనగా ఏముంటదంటే, ఏమీ లేకపోయినా ప్రేమించేదే ప్రేమ. లోకములో బంధువుల ప్రేమ ఉంది, భార్యాభర్తల ప్రేమ ఉంది, ప్రేమికుల ప్రేమ ఉంది. ఇవన్నీ ప్రేమలు వెళ్ళిపోతాయి. కానీ దేవుడు మాత్రము నిన్ను నన్ను నిరంతరం ప్రేమిస్తా ఉన్నాడు. నిన్ను నన్ను ఆయన ఎంతగా ప్రేమిస్తుంటే నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎంత బాధ పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా కూడా యేసయ్య ప్రేమిస్తా ఉన్నాడు. ఈ లోకంలో మనిషి అనుకుంటున్నాడు, ఒకరో ఒకరోజు ఒక ఆయన ఇలా భావించుకుంటున్నాడంట, నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు ఆదరించట్లేదు, నన్ను ఒక్కరైనా ప్రేమిస్తే బాగుండు అని అనుకుంటా ఉన్నాడంట. అనుకుంటా ఉంటే వారి భార్య కానీ వారి పిల్లలు కానీ ఎవరు ప్రేమించకపోతే ఆ వ్యక్తి అనుకుంటున్నాడు, ఈ విధంగా అనుకుంటున్నాడు, నేను చచ్చిపోతే బాగుండు కదా, నేను చనిపోతే బాగుండు కదా, నా బ్రతుకు నశించిపోతే బాగుండు కదా, నేను చచ్చిపోతాను అనుకుంటూ ఉన్నాడు. ఎవరు నన్ను ప్రేమించట్లేదుగా చచ్చిపోతాను అనుకుంటున్నాడు. కానీ ఒకానొక దినాన దేవాతి దేవుడు తన యొక్క కలలోకి వచ్చి మాట్లాడుతూ వచ్చాడు. I love you my dear child, I love you my beta అంటా ఉన్నాడు. ప్రేమ ఉందండి యేసుప్రభులో. నీ కొరకు నా కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టిన దేవుడు, తిరిగి లేచిన దేవుడు, నిన్ను నన్ను ప్రేమ ఎవరు ప్రేమించకపోయినా యేసుప్రభు ప్రేమిస్తా ఉన్నాడు. నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు, నీకు ఆరోగ్యం ఇస్తా ఉన్నాడు, జ్ఞానం ఇస్తా ఉన్నాడు. కాబట్టి ఆలోచించు, యేసుప్రభువా నా హృదయంలోకి రా, నా జీవితాన్ని మార్చు, నన్ను క్షమించు, నన్ను నీవు రక్షించుకో అంటే దేవుడు ప్రేమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ప్రేమించకపోయినా నేను ప్రేమిస్తా అంటాడు. మరి అలాంటి దేవుని వదిలిపెట్టి ఎక్కడెక్కడ ఉంటే ఏం ప్రయోజనం, ఎక్కడెక్కడ ఉంటే ఏం ప్రయోజనం? ఒకసారి ఆలోచించు. హృదయంలో యేసుప్రభుని చేర్చుకో. దేవుడు నీకు సమాధానమును, శాంతిని, ఆనందమును అనుగ్రహించుటకు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడనే వారాను ప్రార్థనా మందిరం ఉంది. ఆర్ఆర్ ఫంక్షన్ వెనక దేవుని సేవకులు అక్కడ ఉన్నారు, మీ కొరకు ప్రార్థన చేస్తారు. ప్రతి ఆదివారం ఆరాధన అతి విస్తారముగా దేవుని యొక్క ప్రేమను బట్టి తెలియజేస్తున్న విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఆదివారం రండి, దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని బలపరుస్తాడు. మీకున్న ఎలా అలవాట్లు మానుకోవాలనుకున్న దేవుడి దగ్గరికి రండి. దేవుడు మీ యొక్క అలవాట్లను, దుర్వాలవాట్లు ఏదున్నా కూడా దేవుడు మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక చిన్న ప్రార్థన చేస్తాం. ఇట్రా దగ్గరకు వచ్చితే ఏం తీయడం, ఇట్రా
ప్రేమల దేవ, పరిశుద్ధ యేసుక్రీస్తు ప్రభువా, వీధిలో విత్తబడిన వాక్యము నీరు కట్టి ఫలింపజేయం, విన్న హృదయాల్లో కార్యం జరిగించు, నీ మహిమను చూచినట్లుగా మాతో ఉండము, నీ కార్యం జరిగించు.
దగ్గర తీస్తారా?
రక్షణ లేని ప్రజలు రక్షణలో నడిపించు.
ఇప్పుడు ఏంటి తర్వాత
ప్రభు, ఎత్తి వెళుతున్నాము, నీ కార్యం జరిగించు, మా తుండుమని ముందున్న సమయం దీవెనకరంగా చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. నాన్న అక్కడి నుంచి అక్కడికి వెళ్ళు, నువ్వు చివరికి వెళ్ళు. ఇటే ఇటే తీసుకో, ఇటు వెళ్ళి తీసుకో.
నువ్వు పాడు. నువ్వు పాడు.
నేను వెళ్తున్నా, వెళ్తున్నా,
ఆడ ఒక మాట చెప్పోదు, ఆగు, ఒక మాట చెప్పు.
నేను వెళ్తున్నాను.
నువ్వేంది ఎంత పాడతావా? పాడు పాడు.
పాట పాడు.
పాడు.
సర్వ జగమునందు ప్రభు యేసు నామమునే పాపికి రక్షణ సర్వ జగమునందు ఆకాశము క్రింద మానవులాలో వేరే నామము లేదు.
దూరం పోగా, ఇది రాదు ఎక్కువ. దగ్గరే ఉండు, వెళ్ళు, దగ్గరే ఉండు, అక్కడుండు, అక్కడ.
ఆకాశము క్రింద
ఏ జలక రా,
మనల రక్షింప సంతోషమివ్వ సిలువలో బలియాయను.
తీపో, ఇంటికి వెళ్ళు.
ప్రభు యేసు నామమునే పాపికి రక్షణ సర్వజగమునందు.
అక్కడ ఇటు ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో,
ప్రభు యేసు నామమునే పాపికి రక్షణ సర్వజగమునందు.
పో, వెళ్ళు, అక్కడ దాకా వెళ్ళు నాన్న, తీసుకుంటే వెళ్ళు. చెప్పు వాక్యం, చెప్పు వాక్యం.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము బైబిల్ చెప్తుంది. ఈ లోకంలో మనము జన్మతోనే పాపులమని ప్రతి గ్రంథం చెప్తుంది. భగవద్గీత చెప్తుంది, ఖురాన్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది. అయితే పాపమునకు విమోచన రక్త ప్రోక్షం ఆవశ్యకమని చెప్తుంది. అది ఎక్కడ జరిగిందంటే యేసుక్రీస్తు నామంలో జరిగిందని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది.
ఏ నాన్న ఏం చేస్తున్నావు సియోనా నువ్వు?
యేసుక్రీస్తు ప్రభువు పాపము లేని పరిశుద్ధుడు.
సియోన్
ఆయన ఈ లోకంలో సిలువలో కార్చిన రక్తం ద్వారా నీ నా పాపములను కడిగి పరిశుద్ధపరిచిండు.
తీసుకుంటేనే వెళ్ళు.
యేసు ప్రభువా, నేను పాపిని నిన్ను నీ నోటితో ఒప్పుకుంటే ఆయన క్షమించి నీకు హృదయంలో సమాధానం నెమ్మదించుటకు శక్తిమంతుడు. అట్టి శక్తి కలిగిన యేసునామం విశ్వాసం ఉంచుము, నీవును నీ కుటుంబమును గొప్ప రక్షణ పొందుదురు.
చిన్నగా చిన్నగా
ఆమేన్.
సైడ్ పెట్టు.
ప్రార్థించండి.
బయలుదేరుతా. పరిశుద్ధుని దాసు బయలుదేరి వెళ్తున్నాడు. ప్రభు దీవించండి. కొంచెం పనులు ఉన్నాయి, సాయం ఎంతవరకు పరిచయలో సహాయపడ్డాడు. ప్రభు దీవించుకొని క్రీస్తు ద్వారా చేస్తాను. Thank you.
కాపాడుచుంటే అమ్మా, చస్తే ఏమైపోతానో నీ దిగులుతో నేనుంటేనమ్మా, నా బ్రతుకు ఇంతేనా చింత పాడుచుంటేనమ్మా, చస్తే ఏమైపోతానో దిగులుతో నేనుంటేనమ్మా. ఇంతలోనే యేసుక్రీస్తు మా ఊరికొచ్చాడమ్మా, ఇంతలోనే మా మధ్యలో అరవగాకండి నువ్వు. ఇంతలోనే యేసుక్రీస్తు మా ఊరికొచ్చాడమ్మ, మా ఊరికొచ్చాడమ్మ, మా ఇంటికొచ్చాడమ్మా. నా బ్రతుకు ఇంతేనా చింత పాడుచుంటేనమ్మ, చస్తే ఏమైపోతానో నీ దిగులుతో ఉంటేనమ్మా. పాపములో చస్తే నీకు అగ్నిగుండం అన్నాడమ్మ, పాపం పోయిందంటే నీకు మోక్షరాజ్యం అన్నాడమ్మ. పాపములో చస్తే నీకు అగ్నిగుండం అన్నాడమ్మ, పాపం పోయిందంటే నీకు మోక్షరాజ్యం అన్నాడమ్మ. అగ్నిగుండం వద్దన్నాను మోక్షరాజ్యం దిగులుతోనే ఉంటేనమ్మా. సైడ్ పెట్టుకో, పెట్టు. కిందికి రాని సార్ చెప్పు, నీ సాక్షి చెప్పు. కొంచెం కొంచెం వెనక్కి జరుపుకొని పెట్టాడా చాలు. ఇదో చెప్పు, రెండు మాట చెప్పు. సార్ సార్ రెండు మాట చెప్పు సార్. ఇప్పుడు
ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేద్దునని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నామని వాక్యం సెలవిస్తా ఉంది. బూదిగంతముల నివాసులారా, బూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన మనకు అనుగ్రహించెను. ఓ ప్రియుడా, ఈ సాయంకాల వేళలో మరి పారాన్ ప్రార్థన మందిరం నుంచి సంఘముగా కూడి ఈ విధంగా ఇలాగ సువార్తను ప్రకటించడం కొరకై దేవుడు ఇచ్చిన భాగ్యం ఎంతో గొప్పది. అందుకని వాక్యం సెలవిస్తా ఉంది.
మొబైల్
యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యం వెళ్ళలేరని. వాస్తవమే, మానవుడు భూమి మీద అనేకమైన యొక్క పని భారం కలిగి ఉంటున్నాడు. అందుకనే ఒకళ్ళైతే ఉద్యోగ భారం, ఒకళ్ళైతే కుటుంబ భారం, ఒకళ్ళైతే తాగుబోతు భారం, ఒకళ్ళైతే వ్యభిచారం భారం, ఒకళ్ళైతే దొంగతనం భారం, ఒకళ్ళైతే రకరకాలైన భారం, ఒకళ్ళైతే పొలం వేయాలని భారం, ఒకళ్ళైతే ఇల్లు కట్టుకోవాలని భారం, ఒకళ్ళకైతే పిల్లలు లేరని భారం. ఇలాంటి భారాలన్నీ కూడా మానవుడికి భూమి మీద ఉంటా ఉన్నాయి. ఇటువంటి భారాలతో మానవుడు భూమి మీద వీటి కొరకే, ఈ భారాల కొరకే కానీ ప్రయాసపడుతున్నాడు. కానీ పరలోక రాజ్యం కొరకై భారం అనేది మానవుడికి ఉండలేకపోతా ఉంది. అందుకనే దేవుడు ఏం సెలవిస్తా ఉంది, వాక్యం సెలవిస్తుందంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తా అంటున్నాడు. విశ్రాంతి ఎక్కడ ఉంది అంటే లోకంలో మానవుడికి విశ్రాంతి లేదండి. మానవుడు పుట్టింది మొదలుకొని అనేకమైన భారాలు, పని భారాలు, బా అన్ని భారాలు కలిగి ఉంటున్నాడే కానీ పాప భారము అనేది భూమి మీద కూడా ఎక్కువ ఉంటుంది. ఈ పాప భారము ఏం చేస్తా ఉంటుందంటే మానవుణ్ణి పాతాళానికి, అగ్నిగుండానికి తీసుకువెళ్ళేదిగా ఉంటుంది. పాప భారం ఎలాగుంటుందంటే పాపం వల్ల వచ్చే జీతము మరణం. ఆ మరణంలో నుంచి తప్పించుకోవాలంటే నీకు ప్రభు యేసే నీకు మార్గం. ఆయన ఎటువంటి వాడంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల పూర్వం ఈ లోకానికి వచ్చి మానవుడు పాపంలోనే మరణించి పాతాళానికి, అగ్నిగుండానికి చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మానవుని ప్రేమించి ఆయన యొక్క కుమారుడత్వాన్ని ధరించి ఈ లోకానికి వచ్చి ఆ మానవుణ్ణి రక్షించుట కొరకై ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని చెప్పి ఆయన వాక్యం సెలవిస్తా ఉంది.
మంచారు దిగ్గాక నేను
అందుకనే మానవుడు ఆ ప్రయాసాలను మాని మరి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు కానీ వస్తే నీకు విశ్రాంతి ఉంది. ఆయన ఎటువంటి వాడంటే ప్రేమ కలిగిన దేవుడు, ఆయన శాంతం కలిగిన దేవుడు, నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్లే దేవుడు. ఆయన ఎంత ప్రేమామయుడంటే నువ్వు నేను చేసిన పాపములు బట్టి ఆయన పరలోక రాజ్యానికి తీసుకో పరలో నీవు నేను చేసిన పాపములు బట్టి ఆ కలవరి శిలువలో తన ప్రాణం పెడుతూ వచ్చాడు. ఆ కలవరి శిలువలో తన ప్రాణం పెట్టి ఆయన రక్తం చిందించి ఆయన చనిపోయి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచి ఆయన పరిశుద్ధాత్మగా తిరిగి లేచిన వాడిగా ఉంటున్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తోంది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నీకు విశ్రాంతి ఉంది. నీకు విశ్రాంతి ఉంది అంటే ఆ విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది నీకంటే పరలోక రాజ్యంలో దొరుకుతుంది. అక్కడ ఎవరుంటారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఉంటారు. అయితే నువ్వు ఉన్న పాటు నువ్వు ఎవరివైనా సరే పర్వాలేదు, దేవుడా దేవా నేను పాపిని, నన్ను క్షమించయా, నా పాపము నీ రక్తంలో కడుగు, నాకు ఈ భూమిలో విశ్రాంతి లేదు కానీ నీ దగ్గరే నాకు విశ్రాంతి ఉంటుందంట కదా అని నీ హృదయం మందు విశ్వసించి నువ్వు కానీ నేను పాపిని నువ్వు ఎక్కడున్నా సరే ఒప్పుకుంటే నీ పాపము క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. నువ్వు క్షమింపడానికి సిద్ధంగా ఉంటే ఇదే నీకు మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నేడు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాప క్షమాపణ పొందుదురు. దేవుడి లేఖన దేవుడి వాక్య భాగాన్ని దీవించునుగాక.
మీరు ఇంకా అనేక విషయాలు తెలుసుకోవాలంటే ఇక్కడ ఆర్ఆర్ ఆర్ఆర్ ఫంక్షన్ హాల్ పక్కన పారాను ప్రార్థన పారాను చర్చి ఉంది. దయచేసి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఆదివారము పదిన్నర గంటలకు అక్కడ ఆరాధన క్రమంగా జరుగుతూ ఉంది. మంచి శాంతికరమైన వర్తమానాలు ఉన్నాయి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక.
చెమట పడుతుంది పాపం, నిద్రపోతుంది.
చిన్న ప్రార్థన చేస్తాము.
పరిశుద్ధ ప్రేమ తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా తండ్రి, సువార్త పరిచర్యలో మీకు తోడుగా అండగా ఉంటున్నాను దాన్ని బట్టి స్తోత్రాలు. ఇక్కడ ఉన్న ప్రజలు తండ్రి ప్రభు, ఈ యొక్క సువార్తను విని తండ్రి వారు కూడా రక్షణలోకి మారు మనసులోకి రావాలని ప్రార్థన చేస్తున్నా తండ్రి ప్రభు. ఈ కూడిక పరిచర్య అంతట్లో మీరే తోడుగా సహాయం ఉండమని మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
మైక్.
శాంతి సంతోషము సమాధానములు సాదాయసులు దొరుకు. చేరు వారికి కోరు వారికి, చేరు వారికి కోరు గ్రహించబడెన్. కొంతకాలం ఈ లోకము అంతలో కనబడి మాయామగు. కొంతకాలమే ఈ లోకము అంతలో కనబడి మాయామగు. చింతలన్నీయు విడి ప్రభు చెంత చేరిన సంతసముగా ఇచ్చు నిత్య సుఖముల్. చింతలన్నీయు విడి ప్రభు చెంత చేరిన సంతసముగా ఇచ్చు నిత్య సుఖముల్. శాంతి సంతోషము సమాధానములు సదా యేసు దొరుకును. చేరు వారికి కోరు వారికి అనుగ్రహింపబడన్. ఆ చేరు వారికి కోరు వారికి అనుగ్రహింపబడు. ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రియులారా, నేను కూడా ఒకప్పుడు లోకంలో మరి ఎన్నో తండ్రి పూజలు చేసిన వాళ్ళు, ఎన్నో చేసిన వాళ్ళు.
అమ్మ కరపత్రం.
అయితే సమాధానం లేక నేను ఉంటున్నప్పుడు నా జీవితంలో కూడా ఇటువంటి సువార్థికులు వచ్చి సువార్త చేస్తూ మరి ఉన్నప్పుడు నేను ఆ వాక్యం విని రక్షింపబడిన వాడను. ఈ వాక్యం విని రక్షింపబడిన తర్వాత నా జీవితంలో సంతోషము సమాధానం అనేది వచ్చింది. ప్రియులారా, మీరు కూడా మీ జీవితంలో మార్చుకొని ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని విశ్వసించి నాయన జీవించటం వల్ల మీ జీవితంలో కూడా సంతోషం సమాధానం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు నామములో అందరూ కూడా బాగుపడాలని మరి ఈ సువార్త జరుగుతుండగా ప్రియులారా, అందరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని నమ్ముకొని చల్లగా జీవించాలని ఒక మరి భారంతో తండ్రి సువార్త చేయటం, దేవుని సువార్త జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి వాక్యం విని విన్న వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకొని ప్రతి ఒక్కరు కూడా జీవితంలో మార్చుకొని మంచి జీవితం జీవించాలని ఈ యొక్క ప్రయాస జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా తను మరి దేవుని వాక్యాన్ని మరి దేవుని సువార్తను అంగీకరిస్తారని నమ్ముతూ ఉన్నాం.